సో తెలంగాణలో భారాస నేత మృతి. సినీ నటుడు రఘుబాబు కారు ఢీకొని భారాస నాయకుడు దుర్మరణం. సినీ నటుడు రఘుబాబు కారు ఢీకొని నార్కట్పల్లి అద్దంకి రహదారి నల్గొండ జిల్లా కేంద్రంలో భారాస నాయకుడు మృతి చెందాడు. టూ టౌన్ ఎస్ఐ నాగరాజు తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ పట్టణంలోని శ్రీనగర్ కాలనీకి చెందిన భారాస పట్టణ కార్యదర్శి సందినేని జనార్దన్ రావు సమీపంలోని లెప్రసీ కాలనీ ప్రాంతంలో ఉన్న తన వ్యవసాయ క్షేత్రం వద్దకు సాయంత్రం వాకింగ్ కోసం పానగల్ బైపాస్ మీదుగా ద్విచక్ర వాహనంపై వెళ్తూ ఉన్నాడు. వ్యవసాయ క్షేత్రం వద్ద యూటర్న్ తీసుకుంటున్న క్రమంలో హైదరాబాద్ నుంచి గుంటూరుకు కారును స్వయంగా నడుపుతూ వెళ్తున్న రఘుబాబు వెనుక నుంచి ద్విచక్ర వాహనాన్ని బలంగా ఢీకొట్టారు. దీంతో జనార్దన్ రావు ఎగిరి డివైడర్ మీద పడ్డారన్నమాట. తల, ఛాతీ భాగంలో బలమైన గాయాలై అక్కడికక్కడ చనిపోవడం అయితే జరిగింది. ఆయనకు కుమార్తె, కుమారుడు ఉన్నారు. జనార్దన్ రావు భార్య నాగమణి ఫిర్యాదుతో రఘుబాబును అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ వివరించారు. అనంతరం వ్యక్తిగత పూచీకత్తుపై షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసినట్లు సిఐ డానియల్ అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా ఘోర ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.